Congress ప్రభుత్వ తొలి బడ్జెట్ అన్ని వర్గాల ప్రజలను నిరాశపరిచిందని నిర్మల్ బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగం రాజకీయ ప్రసంగంలా ఉందని, ప్రజల ఆశలు ఆకాంక్షలను నెరవేర్చేలా కనిపించడం లేదని విమర్శించారు. ముఖ్యంగా రైతులు, నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వం మొండి చేయి చూపిందన్నారు. గత ప్రభుత్వ వైఫల్యాలను చెప్పే ప్రయత్నంపైనే కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది తప్ప అభివృద్ధి నిధుల కేటాయింపుపై దృష్టి పెట్టలేదని అంటున్న ఏలేటి మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
Congress ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలను అన్యాయం జరిగే విధంగా ఉందని బీజేపీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. అదే విషయం మనతో మాట్లాడడానికి నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ఉన్నారు. ఆ విషయం తెలుసుకుందాం. ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏ విధంగా ఉందని?
ప్రవేశపెట్టిన బడ్జెట్ రాజకీయ ప్రసంగం లెక్కున్నది తప్ప ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా పొందుపరచలేదని మేము భావిస్తున్నాం.
ముఖ్యంగా ప్రభుత్వం ఏముంటుందంటే తాము ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే భాగంగానే 6 గ్యారంటీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చామని అంటున్నారు.
మరి ఇప్పటివరకు అయితే దాంట్లో ఎక్కడ అవపడలేదు. నేను అదే అడుగుతా ఉన్నాను. గత ప్రామిసెస్ ఉన్నాయి, మీరు ఇచ్చిన ప్రామిసెస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు బస్ ఫ్రీ ఒకటి, 500 సిలిండర్ ఒకటి అని అంటే కుదరదు కదా. మూడు కలిపి ఒకటే హామీ, గృహలక్ష్మి, గృహలక్ష్మిలా మహాలక్ష్మి, దాని లోపల మీరు మూడు కలిపి కంప్లీట్ చేస్తేనే ఒక గ్యారంటీ ఫుల్ఫిల్ అయినట్లు. అటువంటిది కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి మీరు తీసుకున్నటువంటి మరి ఈ బడ్జెట్ ఒక రాజకీయ ప్రసంగంగా ఉన్నది. కేవలం భట్టి విక్రమార్క గారు రేపు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వారు చెప్పాలనుకునేది అసెంబ్లీని సాక్షిగా వారు మాట్లాడినట్టుగా మేము భావిస్తున్నాం.
ముఖ్యంగా వ్యవసాయానికి, విద్యకు, అదేవిధంగా వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చాము అన్నటువంటి విషయాన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు.
ఎక్కడిచ్చారండి? రుణమాఫీ గురించి మాట్లాడలేదు, నిరుద్యోగ వృద్ధి గురించి మాట్లాడలేదు, ఎక్కడ ఒక రూపాయి అలొకేషన్ చేయలేదు. మరి దేని గురించి? రైతు బంధు పూర్తిగా ఇవ్వలేకపోతున్నారు, దాని మీద ఇప్పుడు ఆంక్షలు అంటున్నారు. అదేందో ఇప్పటి వరకు వాళ్ళకి క్లారిటీ లేదు, 3 నెలలు అయినా క్లారిటీ లేదు. దేని మీద క్లారిటీ ఉన్నది వాళ్ళకి?
ఆర్థిక పరిస్థితులు చాలా, అంటే రాష్ట్రం దిగదార్చింది గత ప్రభుత్వం. ఈరోజు కేంద్రం నుండి సహాయం అందితే తప్ప రాష్ట్రం ముందుకు పోదు అన్నది. మీరు కేంద్రం నుండి ఏమన్నా నిధులు తెచ్చే అవకాశం ఉంది?
ఆయన ఏమన్నాడు? ఆయన ఈరోజు ఏమన్నాడు? అవేం అడ్డంకి కావు అన్నాడు. గత ప్రభుత్వం చేసిన అప్పులు కుప్పలు ఏవి అడ్డంకి కాబోవు అన్నాడు కదా. మరి దాని మీద మరి ఎట్లా చేస్తారో he has to tell us. ఆయన మాకు చెప్పాలా, ఒక ప్రణాళిక ఇవ్వాలా. ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజానీకానికి అసెంబ్లీ సాక్షిగా మీరు మీ ప్రణాళిక ఏంది, ఏ రకంగా అధిగమిస్తారు, ఏ రకంగా అధిగమించేసి మీరు అభివృద్ధి పథం వైపు తీసుకెళ్తారు చెప్పాల్సిన అవసరం వారిపైన ఉంది.
మొత్తంగా కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పూర్తిగా ప్రజలను మోసం చేసే విధంగా ఉంది. కేవలం కాంగ్రెస్ హామీలను నెరవేర్చే విధంగా ఇక్కడ ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినామని చెప్తున్నా కూడా అక్కడ పూర్తిగా ఆ అలికేషన్ విషయంలో మాత్రం అన్యాయం జరిగిందనే విషయాన్ని ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Swatantra TV, Hyderabad.